అందరికీ నమస్కారం అండి. శ్రీ సాయి లీలామృతం నిత్యపారాయణం మూడవ అధ్యాయం ఒకటవ భాగం శ్రీ సాయి పిలుపు. శ్రీ సాయి లీలామృతం అనే ఈ గ్రంథంను ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ్ గారు రచించారు. ఈ గ్రంథంలో ఇరవై తొమ్మిది అధ్యాయాలు ఉన్నాయి. ఈ ఇరవై తొమ్మిది అధ్యాయాల పారాయణ ఈ ఛానల్లో వస్తుంది. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి అధ్యాయము విని బాబా ఆశీస్సులు పొందుతారని ఆశిస్తున్నాను. ఈ ముందు అధ్యాయాలు చెప్పేటప్పుడు బాబా లీలలు కళ్ళ ముందు జరుగుతున్న అనుభవం కలిగేది. ప్రతి అధ్యాయము భక్తి శ్రద్ధలతో విని అలాంటి అనుభవం మీరు కూడా పొందుతారని ఆశిస్తూ మూడవ అధ్యాయంలో ఒకటవ భాగం శ్రీ సాయి పిలుపు పారాయణలోకి వెళ్ళిపోదాం. ఓం సమర్థ సద్గురు సాయి నాదాయ నమః. శ్రీసాయి షిరిడీకి ఒకవైపున మూడు మైళ్ళలో ఉన్న రహతాకు, మరో దిక్కున ఒక మైల్లో ఉన్న నీమ్గావ్కు తప్ప ఎన్నడూ ఎక్కడకు వెళ్ళలేదు. ఉపన్యాసాలు ఇవ్వలేదు. ప్రజలను ఆశ్చర్యపరిచే చిల్లర మహిమలేవీ ప్రదర్శించలేదు. ప్రశ్నలు చెప్పలేదు. అయినా నానాటికి బాబా దర్శనం కోసం వచ్చే జనుల సంఖ్య పెరిగిపోతుంది. షిరిడీ గొప్ప తీర్థక్షేత్రంగా రూపొందుతుంది. కానీ ఆయనందరూ పూజిస్తున్నా ఆయన మాత్రం పేద పకీరుగానే జీవించారు. తాను భగవంతుని బానిసనని, సర్వము చేసేది ఆయన భక్తులను రక్షించేది ఆ భగవంతుడేననేవారు. లేక అదంతా ఆయన గురువు యొక్క కృపేననేవారు. అయితే ఆయన దర్శనం కోసం అందరూ ఎలా వచ్చినట్లు? ఒకప్పుడు ఆయనే చెప్పారు, నా వద్దకెవరూ వారికై వారే రారు, నేనే అనేక రీతుల వారిని రప్పించుకుంటాను అని. సాయి తమ భక్తులను రక్షించడానికే తాము వచ్చామనేవారు. లౌకికమైన కోరికలతో వారిని దర్శించరాదని ఒక భక్తుడు చెబుతుంటే ఆయన అలా చెప్పవద్దు, నా వద్దకు మొదట అందరూ అలానే వస్తారు, కోర్కెలు తీరి స్థాయి చిక్కాక నన్ను అనుసరించి సన్మార్గానికి వస్తారు అని చెప్పారు. విహెచ్ ఠాకూర్ అనే సర్వే బృందంతో కలిసి వాడ్గాం వెళ్ళినప్పుడు అక్కడ దైవవశాత్తు అప్ప అను కన్నడ మహాత్ముని దర్శించాడు. ఆయన నిశ్చలదాసు వ్రాసిన విచారసాగరం అను గ్రంథాన్ని భక్తులకు బోధిస్తున్నారు. ఠాకూర్తో ఆయన, నీవీ గ్రంథం చదువు, నీ కోరిక ఫలిస్తుంది. నీవు ఉద్యోగంలో ఉత్తరంగా వెళ్ళినప్పుడు ఒక గొప్ప మహాత్ముని లభించి బాట చూపుతారు, సుఖశాంతులు కలుగజేస్తారు అన్నారు. కొంతకాలానికి అతడు జున్నర్కు బదిలీ చేయబడ్డాడు. అక్కడకు వెళ్లే మార్గంలో దున్నపోతునెక్కి నాన్వేఘాటు అనే పర్వత కనుమ దాటాలి. ఆ ప్రయాణంలో అతని ఒళ్ళంతా హూనమయ్యింది. తర్వాత అతడు కళ్యాణ్లో పనిచేస్తున్నప్పుడు శ్రీసాయి గురించి విని షిరిడీ వెళ్ళాడు. బాబాను చూడగానే అతనికి ఆనంద బాష్పాలు కారాయి. సాయి అతని కేసి చూసి, ఆధ్యాత్మ విద్య ఎంతో కష్టము, శక్తినంతా వినియోగించి కృషి చేస్తే కాని ఫలితము ఉండదు. అది కన్నడ సాధువు అప్ప చెప్పినంత తేలిక కాదు. దున్నపోతునెక్కి నాన్వేగేటు దాటడం కంటే కూడా కష్టం అన్నారు. ఆ మాటలు ఠాకూర్ ఒక్కడికే అర్థమయ్యాయి.
నాడు అప్పా చెప్పినది బాబాను గురించేనని తోచి అతడు మ్రొక్కగానే బాబా ఆశీర్వదించి, నీకు అప్పా చెప్పిన మాట నిజమే, కానీ ఆ గ్రంథం చదివితే చాలదు, మననం చేసి ఆచరించాలి. గురు కటాక్షము అనుభవ జ్ఞానం లేనిదే లాభం లేదు అన్నారు. ప్రొఫెసర్ బాలకృష్ణ ఉపాసనీ శాస్త్రి ఇలా వ్రాసారు. ఒకప్పుడు పూనాలో ప్లేగు చెలరేగడం వలన చాలా నెలలు మా కళాశాల మూసివేస్తే నా తల్లిని తీసుకొని ఋషికేశ్ దర్శించి తపోవనం చేరాను. అక్కడ ఒక సాధువు నా కేసి చూచి, మీది సటనా గ్రామం కదా అన్నారు. వారిని గురించి అడిగితే రేపురా చెబుతాను అన్నారు. ఆ సంగతి విని మా అమ్మగారు ఆయన మా వంశ గురువైన ఉద్ధవ్ మహారాజ్ కావచ్చని చెప్పి మరోరోజు ఆయనను చూడాలని ఆమె కూడా వచ్చింది. కొన్ని తరాల క్రిందట ఆ వంశస్థులకు గురువైన శ్రీ ఉద్ధవ్ మహారాజు హిమాలయాలకు వెళ్ళిపోయారు. వారు యోగం ద్వారా చిరంజీవులయ్యి అర్హులైన భక్తులకు దర్శనమిస్తారని చెప్పుకునేవారు. మరోరోజు నేను మా అమ్మ ఎంత వెతికినా ఆయన కనిపించలేదు. మా అమ్మ బస్కు వెళ్ళిపోగానే ఆ సాధువు నాకు ఎదురై, ఇలా ఎప్పుడూ చేయకు, ఎవరిని పిలిస్తే వారే రావాలి అని చెప్పి పూర్వం నుండి మా ఇంట పూజించబడుతున్న విగ్రహాలు సాలగ్రామాల గురించి చెప్పారు. వాటిని వారే ఉద్ధవ్ మహారాజ్ గారికి ఇచ్చామని, ఆయన మనవడ నుండి అవి మా తాతగారికి లభించాయని చెప్పారు. అంటే ఆ సాధువు వయసెంత, ఈయనెవరు అనుకోగానే ఆయన హిందీలో ఒక చెట్టున్నది, ఇద్దరు దానిపైకి ఎక్కారు, ఒకరు కిందకు ఒకరు పైకి వెళ్ళారు అని నాలుగు అడుగులు వేసి అదృశ్యులయ్యారు. ఆయన వయసు యాభై లేక అరవై సంవత్సరాలు ఉన్నట్లున్నది. స్థూలకాయుడు, కౌపీనం మాత్రమే ధరించారు. చాలా సంవత్సరాల తర్వాత నా తమ్ముడు ప్రాణాయామం చేస్తుంటే లోపం జరిగి అతడు పడుకుంటే శ్వాస ఆగిపోయేది. నిద్ర జీర్ణశక్తి లోపించి ఏం చేసినా తగ్గలేదు. చివరకు అతడు ఇల్లు విడిచి వెళ్ళిపోయాడు. నేను అతనిని వెతకడానికి రైల్లో వెళ్తుంటే కోపర్గావ్లో ఒక మిత్రుడు కనిపించి నేను వెళ్ళే పనిని గురించి తెలుసుకుని బాబాను తప్పక దర్శించమని చెప్పి నన్ను ఒక టంగాలో తానే షిరిడీకి పంపాడు. నేను మసీదులోకి వెళ్ళగానే దుని దగ్గర తమ చుట్టూ తాము తిరుగుతూ ఉన్న బాబాను చూచాను. నేను నమస్కరించగానే ఆయన ఖండోబా వద్దకు వెళ్ళు అని ఆదేశించారు. నేను బయటకు వచ్చి ఖండోబా ఆలయంలో ఒక సాధువు ఉన్నాడని విని అక్కడికి వెళ్ళాను. అక్కడున్నది నా తమ్ముడే. అతడు తాను సాయి అనుజ్ఞానుసారం ప్రకారం ఇక్కడున్నానని చెప్పాడు. నేను మరలా మసీదుకు చేరాక సాయి అందరినీ దక్షిణ అడుగుతూ నా వైపు కూడా చేయి చాపారు. నా దగ్గర డబ్బులు లేక నమస్కారము దక్షిణగా సమర్పించాను. బాబా హిందీలో ఒక చెట్టున్నది, ఇద్దరు దానిపైకి ఎక్కారు, ఒకరు క్రిందకు ఒకరు పైకి వెళ్ళారు అని నవ్వారు. నాకు వెంటనే తపోవన సాధువు గుర్తొచ్చాడు. ఈ ఇద్దరికీ పోలికలు ఉన్నాయి. కానీ శాస్త్రి తపోవనం వెళ్లేనాటికి బాబా షిరిడీలోనే ఉన్నారు. ముస్లిం మహాత్ములెందరో బాబాపై భక్తితో తమ భక్తులను ఆయన వద్దకు ఆశీస్సుల కోసం పంపుతుండేవారు. ఇమాంబాయి చోటే ఖాన్కు ఉద్యోగంలో చిక్కులొస్తే నాందేడ్లోని దర్వేష్ షా అను ఫకీరును ఆశ్రయించాడు. ఆ సాధువు అతనితో బాబాను దర్శించమని చెప్పి ఆయన గొప్ప ఔలియా అని తెలిపే మార్గం చెప్పాడు. చాటుగా బాబా వెనుకకు జరిగి మనసులో ఖురాన్లోని ఒక మంత్రం వల్లిస్తే ఆయన వెనుకకు తిరిగి అతనిని పలకరిస్తారని, ఆయన పైకమిస్తే మాత్రం తీసుకోవద్దని చెప్పాడు. ఇమాంబాయి షిరిడీ చేరేసరికి బాబా ఒక వీధిలో నిల్చుని ఒక భక్తురాలిని మొర వింటున్నాడు. అతడు దర్వేషా చెప్పినట్లు చేయగానే బాబా ఆవేశంతో వెనక్కి తిరిగి, ఎవరు నీవు? నా తండ్రివైనట్లు ఏదో అడగడానికి వచ్చావే అని అరచి అతనిని తిడుతూనే మసీదు చేరారు. రెండు రోజుల వరకు అతనిని మసీదులోనికి రానీయలేదు. బాబా, అతడు మీ బిడ్డడే కదా, కోపమెందుకు అన్నాడు కాకాసాహెబ్. వాడు నా బిడ్డడంటావా? వాడు ఒక టీచర్ను కొట్టాడు అన్నారు బాబా. నిజమే, అతడు పోలీస్ ఒక నేర పరిశోధనలో అతడు ఒక టీచర్ను కొడితే ఒళ్ళంతా రక్తం కారి స్పృహ తప్పి పడిపోయాడు. ఇమాంబాయికి శిక్ష తగ్గాలంటే ఉద్యోగం వదిలి పారిపోవాలని సాటివారు చెబితే అతడు సాయిని ఆశ్రయించాడు. అతడు పశ్చాత్తాపం చెందగానే సాయి, భయపడకు, భగవంతుడే యజమాని అని ఆశీర్వదించారు. అతడికెట్టి శిక్ష పడలేదు. తర్వాత ఒకసారి అతడు ఇంటికి వెళ్ళడానికి సాయి సెలవు ఇవ్వలేదని ఆరాటపడుతుంటే ఆయన వెళ్ళవద్దు, వెళితే గాలివాన, పిడుగులు, నిప్పు కణాలు ఎదురవుతాయి అన్నారు. అయినా అతడు బయలుదేరి సాయంత్రానికి సరళానది ఒడ్డుకి చేరి కొద్ది దూరం వెళ్ళేసరికి బాగా మబ్బు పట్టి గాలివాన ప్రారంభమయ్యింది. దారిలో ఒక చోట మర్రి చెట్టు మీద పిడుగు పడి ఆ చెట్టు కూలింది. అతడు ఆ మెరుపు నుండి దృష్టి మరల్చుకోగానే అక్కడ సాయి, అతని కూడా రెండు కుక్కలు స్పష్టంగా కనిపించాయి. అతడు నమస్కరించాక బాబా అదృశ్యమయ్యారు. ఆ ధైర్యంతో అతడు నది దాటాడు. అవతల ఒడ్డు చేరేదాకా నీళ్లు మోకాళ్ళు లోతే ఉన్నాయి. నిజానికి ఆ నది సుమారు ఇరవై అడుగుల లోతుగా గట్లు నిండా నీరు ప్రవహిస్తున్నది. బాబా వాక్కు భగవంతుని వాక్కే. ఇప్పటికీ శ్రీసాయి లీలామృతం మూడవ అధ్యాయంలో ఒకటవ భాగం పూర్తయిందండి. చూసారండి ఈ సంఘటన ఎంత అద్భుతంగా ఉందో. మనం కష్టాల దారి ఎంచుకున్న ప్రతిసారి బాబా హెచ్చరిస్తూనే ఉంటారు. అయినా సరే మనం ఆ సూచనల్ని పక్కన పెట్టి కష్టాల పాలవుతూ ఉంటాం. అయినా బాబా వాళ్ళ కష్టాలు ఏవో వాళ్లే పడతారులే అని వదిలేయరు. ప్రతి క్షణం కాపు కాస్తూనే ఉంటారు. మరి మనమందరం ఆయనిచ్చే సూచనలను చేజార్చుకోకూడదని ఆశిస్తూ మరో అధ్యాయంలో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. శుభం.